హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. నా ఛానల్ని కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే నా పూజ కూడా పూర్తి అయిపోయిందండి. పిల్లలకు మేము పిల్లలు మేమైతే టిఫిన్ అయితే చేసేసినాము, పూర్తి అయిపోయినాయి. ఇంకా ఇంకా పాలు కూడా కాచేసానండి. మీ అందరు పనులు అయిపోయినాయా? టిఫిన్లు చేశారా మీరందరూ? వంటలు అయినాయా? నా వంట అయితే ఇప్పుడే స్టార్ట్ అవుతుందండి. నేనైతే ఈరోజు కర్రీ అయితే చికెన్ కర్రీ చేస్తున్నాను, బగారా రైస్ చికెన్ కర్రీ. ఓకేనా ఫ్రెండ్స్, చూసేయండి. ఇంకా పాలైతే వేడైనాయండి, పక్కకైతే పెట్టేస్తున్నాను. ముందైతే బగారా రైస్కి పోపు అయితే చేసుకుంటున్నానండి. బగారా రైస్ పోపు చేసినాక ఇంకా కర్రీ అయితే చేస్తాను. బగారా రైస్కి అయితే పోపు చేస్తున్నానండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటాను నేనైతే, ఎక్కువ ఆయిల్ అయితే వేయనండి. ముందుగా అయితే కొన్ని పచ్చిమిర్చి వేస్తున్నాను, పచ్చిమిర్చి క్యారెట్ ముక్కలు ఇట్లా, అలాగే బిర్యానీ ఆకు కూడా వేస్తున్నానండి. పువ్వు చెక్క ఇవన్నీ వేసుకుంటున్నాను. కొన్ని కొన్ని అయితే కర్రీలో ఉంచుతున్నాను అండి. ఇప్పుడైతే ఒకసారి కలిపేస్తాను. కొంచెం అయితే అల్లం పేస్ట్ వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం షాజీరా వేస్తానండి అన్నంలో. బగారా రైస్ కదా, టేస్ట్ బాగుంటుంది. కొంచెం కల్లుప్పు కూడా వేసుకుంటా అండి, దొడ్డుప్పు. కొంచెం గరం మసాలా కూడా వేస్తున్నానండి, ఎక్కువ వేయ, బగారా రైస్ కదా, గరం మసాలా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇదైతే గోలినాయండి, గ్యాస్ అయితే ఆఫ్ చేసేసిన. పోపు అయితే రెడీ అయింది కదండి. ఇదైతే బగారా అయితే ఇందులో రైస్ కడిగి పెట్టేసుకున్నానండి, ఇందులో వేసేస్తున్నాను నేను. ఇంకా రైస్ కుక్కర్లో పెట్టేస్తున్నా అండి.
పోపేసి అది ఒక్కసారి కలిపేసి ఇంకా కుక్కర్లో అయితే పెట్టేస్తానండి. ఇంకా రైస్ కుక్కర్లో అయితే బియ్యం అయితే పెట్టేస్తాను. కర్రీ అయినాక స్విచ్ చేస్తానండి. ఇప్పుడైతే కర్రీ స్టార్ట్ చేస్తా. చికెన్ అండి, చికెన్ అయితే కడుగుతున్నాను. ఒక రెండు మూడు సార్లు అయితే చికెన్ నీట్గా కడిగేసుకుంటానండి. చికెన్ అయితే ఒక రెండు సార్లు కడిగితే శుభ్రంగా అవుతుందండి. ఒక రెండు సార్లు అయితే చికెన్ కడిగేసానండి. ఇప్పుడైతే వాటర్లో నుంచి తీసి ఇంకొక బౌల్లోకి అయితే వేసుకుంటున్నా. మీ వంటలు అయిపోయినాయా ఫ్రెండ్స్? ఏం కర్రీ చేసారు? చికెన్ కర్రీ అయితే ఈరోజు బౌల్లో వేస్తున్నానండి. కుక్కర్లో వండితే కూడా తొందరగా అయిపోతుంది, కానీ ఈరోజు అయితే బౌల్లో వండుతున్నా నేను. కుక్కర్ విజిల్ కొంచెం పాడైంది, అందుకే కుక్కర్లో వండితే ఒక విజిల్కి కర్రీ రెడీ అయిపోతుందండి. కానీ విజిలే ఖరాబ్ అయిపోయింది, అందుకే బగోన్లో చేస్తున్నా. బగోన్లో అయితే చాలా లేట్ అవుతుంది. చికెన్ కర్రీ కదా, నేనైతే ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకుంటా. ఆయిల్ అయితే వేడైందండి. ఉల్లిగడ్డ ముక్కలు వేసేసుకుంటున్నా. ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసేస్తున్నా. ఉల్లిగడ్డ అయితే మంచిగా గోలాలండి. గోలినాక అప్పుడు టమాటా ముక్కలు వేస్తా. ఒక రెండు బిర్యానీ ఆకులు వేసుకుంటున్నా చికెన్ కర్రీలో. అలాగే చెక్క, పువ్వు ఇంకా అన్నీ వేస్తున్నానండి మసాలాలు. చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే ఒకసారి కలిపేస్తున్నా. పసుపు వేస్తున్నానండి. ఒక రెండు రెండు స్పూన్లు అయితే పసుపు వేసుకుంటున్నా. నేనైతే పసుపు ఎక్కువనే వాడతానండి. ఇప్పుడైతే అల్లం పేస్ట్ వేసుకుంటా. ఇంకా అల్లం పేస్ట్, ఉల్లిగడ్డ మంచిగా చక్కగా నూనెలో గోలుతాయండి. ముందే మనం అల్లం పేస్ట్ వేసుకున్నాం అనుకోండి మాడిపోతుంది, అందుకే ఉల్లిగడ్డలు వేసినాక అల్లం పేస్ట్ వేస్తాను నేనైతే. ఇప్పుడైతే కలుపుతున్న అల్లం పేస్ట్ వేసుకున్నా కదా.
ఉల్లిగడ్డ, అల్లం పేస్ట్, పచ్చిమిర్చి, ఈ మసాలా అన్నీ మంచిగా గోలాలి. గోలినాక టమాటాలు వేస్తాను అండి. టమాటాలు అయితే నేను ఉల్లిగడ్డ గోలినాక వేసేస్తా, చికెన్ అయితే ముందు వేయనండి. ఎందుకంటే టమాటా అనేది చికెన్ వేసినాక ఉడకదు. అందుకే ఫస్ట్ టమాటా గోలినాక చికెన్ వేసేస్తా. ఒక్కొక్కరు ఒక్కొక్క విధానం చేసుకుంటారు అండి. కరెంట్ అయితే పోయిందండి. ఇంకా ఉల్లిగడ్డ అయితే గోలింది. ఇప్పుడు ఇప్పుడైతే టమాటా ముక్కలు వేసేస్తున్నా. ఇంకా మా అబ్బాయి వచ్చిండు.
మమ్మీ ఏం కర్రీ చేస్తున్నావు?
Chicken curry
నా ఫేవరెట్.
మా అబ్బాయికి చికెన్ కర్రీ ఎక్కువ అంటే ఫిష్ ఇష్టము, తర్వాత చికెన్. ఇంకా టమాటా ముక్క టమాటా ముక్కలు వేసిన కదా కలుపుతున్నా. ఇంకా టమాటా ముక్కలు తొందరగా గోళానికి ఉడకనికి అయితే నేను కల్లుప్పు వేసుకుంటాను అన్ని. ముందు ముందైతే ఒక స్పూన్ వేస్తున్నా, తర్వాత మళ్ళీ ఇంకొక స్పూన్ వేస్తా. అయితే కలిపేసి మంచిగా గోలాలి. ఒకసారి మూత అయితే పెట్టేస్తున్నా. ఏం చేస్తున్నా నాన్న?
బనానా తీసుకుంటున్నా.
బనానా తింటున్నావా? టమాటా అయితే మంచిగా నూనెలో గోలిందండి. ఇప్పుడైతే చికెన్ వేస్తా. చికెన్ అయితే వేస్తున్నా అండి. చికెన్ మంచిగా నూనెలో గోలినాక ఉప్పు కారం వేస్తా. కొందరైతే ముందే వేస్తారు, అట్లా వేస్తారు ఇట్లా వేస్తారు. నేనైతే ఈ విధంగానే చేస్తానండి. ఒక్కొక్కసారి అట్లా చేస్తా, కానీ ఎక్కువ మట్టుకైతే ఇట్లనే చేస్తా. ఎందుకంటే చికెన్ నూనెలో గోలితే టేస్ట్ మంచిగా అవుతుంది కర్రీ అనేది. చికెన్ అయితే కలిపేస్తున్నాండి. చికెన్ అయితే నూనెలో మంచిగా గోలినాక ఉప్పు వేస్తున్నా. చిన్న మంట మీద మనము చికెన్ని మంచిగా నూనెలో గోలించుకోవాలి. చికెన్ అయితే నూనెలో మంచిగా మగ్గిందండి, గోలింది. ఇప్పుడైతే ఉప్పు కారం వేస్తాను. చికెన్ కర్రీ కదా, కారం కొంచెం ఎక్కువనే వేస్తా. రెండు స్పూన్లు అయితే వేస్తున్నా, ఎందుకంటే కొత్త కారం కదా అండి. ముందు ఒక స్పూన్ సాల్ట్ వేసిన కదా, ఇంకో కొంచెం వేస్తున్నా. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకోవాలి మంచిగా చికెన్ని.
చూడండి ఫ్రెండ్స్, చికెన్లో అయితే ఉప్పు కారం వేసినా కదా, నూనెలో మంచిగా గోలినాక కొద్దిగా వాటర్ పోసి మసాలాలు వేస్తా అండి. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నా. ఇంకా రైస్ అయితే పెట్టేస్తా అండి. చికెన్ అయితే నూనెలో మంచిగా గోలిందండి. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ పోసి మసాలాలు వేసి వాటర్ పోస్తా. చికెన్ మనం చిన్న మంట మీదనే ఉడికించుకోవాలి, కర్రీ అనేది టేస్ట్ మంచిగా అవుతుందండి. చికెన్ కూడా తొందరగా ఉడుకుతుంది. పెద్ద మంట పెట్టినాం అనుకోండి చికెన్ అనేది తొందరగా ఉడకదు, టేస్ట్ కూడా ఉండదు. ఇప్పుడైతే కుడక పౌడర్, ఎండు కొబ్బరి, ధనియా పౌడర్ వేసేస్తా. నేనైతే చికెన్ కర్రీలో అయితే ఎక్కువనే వేసుకుంటాను అండి మసాలాలు. ధనియా పౌడర్ వేసిన, కుడక పౌడర్ కూడా వేస్తున్నా. ఇప్పుడైతే ఒకసారి కలిపేస్తా. కొన్ని వాటర్ అయితే పోసుకుంటున్నా అండి. కొంచెం గ్రేవీ అయితే చేస్తా చికెన్ కర్రీలో. దగ్గర కంటే బాగుంటుంది కానీ మా పిల్లలకు గ్రేవీ కావాలన్నారు, అందుకే కొంచెం గ్రేవీ చేస్తున్నా. ఇప్పుడైతే కొంచెం గరం మసాలా వేస్తున్నాండి లైట్గా, ఎక్కువ వేయట్లేదు సమ్మర్ కదా. ఒకసారి కలిపేసుకొని కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నా అండి. సమ్మర్ కదా అండి, దాహం మాత్రం చాలా వేస్తుంది. ఎండలు అయితే మస్తు కొడుతున్నాయి. పాపం బయట పని చేసే వాళ్ళకైతే చాలా ఇబ్బంది. ఒకసారి మూత తీసి చూద్దామండి. కర్రీ అయితే ఉడుకుతుంది. ఒకసారి కలుపుకుంటే మంచిగా ఉంటుందండి. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నా. చిన్న మంట మీద మనం కర్రీ ఉడికించుకోవాలి, టేస్ట్ మంచిగా అవుతుంది చికెన్ కర్రీ. రైస్ అయితే పెట్టేసిన అండి. ఒకసారి కలిపేద్దాము. చూడండి ఎండ మాత్రం మస్తు కొడుతుందండి బయట అయితే. ఇంకా మా పిల్లలు అయితే కూలర్ వేసుకొని చక్కగా వండుకుంటున్నారు. ఎండ మాత్రం మస్తు అంటే మస్తు కొడుతుందండి.
కర్రీ అయితే మంచి స్మెల్ మాత్రం వస్తుందండి. చాలా వేడవుతుంది కిచెన్లో. ఇంకా వంట అయ్యేంత వరకు కిచెన్లోనే ఉండాలి. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నా. రైస్ కూడా అయిపోయిందండి. వేడి వేడి రైస్, బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. స్విచ్ అయితే ఆఫ్ చేద్దాం. చికెన్ కర్రీ చూపిస్తాను చూడండి. వేడి వేడి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇంకా కర్రీ అయితే ఒక బౌల్లోకి వేసేస్తాండి. చికెన్ కర్రీ, పెరుగు, ఆనియన్స్ ముక్కలు కట్ చేసి పెట్టేసానండి. ఇంకా భోజనం అయితే చేయాలి. ఇంకా రైస్ కూడా రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మా వంట అయితే పూర్తి అయిపోయింది. ఇంకా భోజనం అయితే చేస్తున్నాం. మీరు కూడా భోజనం చేయండి ఫ్రెండ్స్. వేడి వేడి బగారా రైస్, బగారన్నం. చికెన్ కర్రీ మా పిల్లలకైతే ఇద్దరికి లెగ్ పీసులే కావాలంటే చెరొక్క లెగ్ పీసు తెచ్చింది మా నాన్న. ఇగో నాన్న, ఇంకొక లెగ్ పీస్, ఇగో అమ్మాయికి ఒక లెగ్ పీస్, అబ్బాయికి ఒక లెగ్ పీస్. ఆనియన్స్ కావచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే భోజనం చేస్తున్నామండి. మీరు కూడా భోజనం చేయండి. మా ఇంట్లో అయితే ఈరోజు స్పెషల్.
చికెన్ కర్రీ మాత్రం సూపర్ అయింది ఫ్రెండ్స్. మంది పిల్లల్ని బాగుందా?
బాగుంది ఫ్రెండ్స్. సూపర్.
బాగుందా? మా పిల్లలకైతే కర్రీ నచ్చిందంట ఫ్రెండ్స్. వేడి వేడి అన్నం, వేడి వేడి చికెన్ కర్రీ కదా. ఓకేనా ఫ్రెండ్స్, వెళ్ళొస్తా మరి. Bye bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
బాయ్.
బాయ్.